ఆశా వర్కర్లకు కనీస వేతనాలు ఇవ్వాలని, ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. గతంలో ఆశా వర్కర్లు సమ్మె చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశా వర్కర్లకు మద్దతు ఇచ్చారని, ఇప్పటికైనా ప్రభుత్వం ఆశా వర్కర్ల న్యాయమైన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని ఆశా వర్కర్ల సంఘం మండల అధ్యక్షురాలు దేవమ్మ అన్నారు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్ల మధ్యాహ్న భోజన కార్మికులు తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టి వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి ఆశా వర్కర్లు గ్రామాల్లో అనేక సేవలను అందిస్తున్నామని, గత ప్రభుత్వం ఆశా వర్కర్లను పట్టించుకోలేదని, తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలంటూ అనేక సార్లు ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, సీఎం రేవంత్ రెడ్డి ఆశా వర్కర్ల ఆందోళన కార్యక్రమాలకు సంఘీభావం తెలపడం జరిగిందని, ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశా వర్కర్ల సమస్యలను నెరవేర్చాలని వారు కోరారు. ఆశా వర్కర్లకు కనీస వేతనాలు కల్పించాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్ల సంఘం మండల అధ్యక్షురాలు దేవమ్మ, కవిత, నాగమణి, ఊర్మిళ, సిద్ధమ్మ, మీనా, ఏసుమణి, సూర్యకళ, రాజమణి, అనిత తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉద్యోగులుగా ఆశా వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా ఆశా వర్కర్ల ఐక్యత,
గుర్తించాలి, గుర్తించాలి. గుర్తించాలి, గుర్తించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆశా వర్కర్లకు పిఎఫ్ ఈఎస్ఐ
కల్పించాలి, కల్పించాలి.
ఆశా వర్కర్లకు పిఎఫ్ ఈఎస్ఐ కల్పించాలి, కల్పించాలి, ఆశా వర్కర్లకు పిఎఫ్ ఈఎస్ఐ ఆశా ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత భద్రత ఆశా వర్కర్లకు ప్రమాద బీమా ఆశా వర్కర్లకు ప్రమాద బీమా సిఐటియు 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 ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ప్రభుత్వ ఉద్యోగులుగా ఆశా వర్కర్లకు పని భారం ఆశా వర్కర్లకు పని భారం.
కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. గుర్తించాలి, గుర్తించాలి. తగ్గించాలి, తగ్గించాలి.
డిమాండ్స్ డే ఈరోజు జూలై పదో తారీఖున మరి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిర్రు. ఆ పిలుపుని అందుకొని మేము ఈరోజు డిమాండ్స్ను మా డిమాండ్స్ను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. మరి ఆశా వర్కర్లము గత ఇరవై సంవత్సరాల నుంచి గ్రామాలలో స్వచ్ఛంద సేవలు చేస్తున్నాము. అయినప్పటికీ ఇప్పటికీ ప్రభుత్వం మరి తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎన్నో రస్తారోకోలు ఎన్నో ధర్నాలు చేసినప్పటికీ ఆ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. మరి ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వము పట్టించుకుంటుందని మేము అనుకుంటున్నాము. మరి రేవంత్ రెడ్డి మరి ముఖ్యమంత్రి గారు కూడా మరి మేము సమ్మెలు చేసినప్పుడు ఆయన కూడా మాకు మద్దతు ఇచ్చిండు. మరి మొదట ఎక్కగానే మాకే ఆశాలకు న్యాయం చేసాడని మేము అనుకున్నాం, కానీ ఇప్పటివరకు న్యాయం జరగలేదు. ఇప్పుడు ఆరు నెలలైంది ప్రభుత్వం వచ్చినప్పటికీ మా ఆశా వర్కర్లను మరి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకొని ఆశా వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత కల్పించి జాబ్ చార్టును ఇచ్చి మరి పిఎఫ్ఎస్ఐ కూడా కల్పించాలి. ఎంతోమంది ఆశా వర్కర్లు మరి కరోనాతో మరణించినారు. వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబాలు అన్నీ రోడ్డున పడ్డాయి. అయినప్పటికీ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ ఎన్నడూ ఆశా వర్కర్లను గుర్తించలేదు. పనుల విషయంలో అయితే ప్రత్యేకంగా ఆశా వర్కర్ ఉంది. ఏ రిపోర్ట్ కోసమైనా ఆశా వర్కర్ దగ్గరికి వెళ్ళండి, ఆశ చేస్తుంది. ఆన్లైన్ సర్వేలు కానీ ఏ సర్వేలు కానీ అని ప్రభుత్వం మా మీదకి ఇన్ని పనులు నెట్టినప్పుడు మమ్మల్ని పట్టించుకోవాలి కదా. మాకు రోగం వస్తే చూపించుకోవడానికి మాకు ఒక ఈఎస్ఐ కూడా లేదు. లక్షలకు లక్షలు పెట్టుకోవడానికి మాకు స్తోమత లేదు. ఆరోగ్యం పాడైపోతుంది. నడిచి నడిచి అందరు మోకాలు బొక్కలు అరుగుతున్నాయి, వెన్నుపూసలు అరుగుతున్నాయి. ప్రభుత్వం మమ్మలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి మాకు పిఎఫ్ఐ ఈఎస్ఐ కల్పించి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మా ఆరోగ్య విషయంలో కూడా ప్రభుత్వం తగు జాగ్రత్తలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మమ్మల్ని పట్టించుకోకపోతే మేము పెద్ద ఎత్తున కూడా ధర్నాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆశా వర్కర్లను ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము.
ఆశా వర్కర్ల ఐక్యత.